హలో అండి, నమస్తే. Welcome back to our channel Aira's Boutique. So ఇవాళ అయితే టూ కట్ పీస్ శారీస్తో అయితే వచ్చానమాట. సూపర్గా ఉంటాయండి శారీస్ వచ్చేసి మనకి. ఎప్పటికంటే కూడా the best price ఇవ్వాలని అయితే అనుకుంటున్నాను. సో సాఫ్ట్గా ఉంటాయండి ఇవి. మనం 280 రూపీస్కి సేల్ చేసాము విశాల్ బ్రాండెడ్లో two cut piece saris. So 4+2 6 meter వస్తుంది. పళ్ళు బ్లౌజ్ అస్సలు గ్యారంటీ ఉండదండి, లేదు అని మాత్రమే తీసుకోండి, ఓకేనా? శారీ వచ్చేసి ఈ విధంగా వస్తుందన్నమాట. మీరు ఆర్డర్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి 6303353481. ఒకసారి వచ్చేసి నేను ఓపెన్ చేసి చూపిస్తానండి, సో that మీకు అర్థమవుతుంది ఎలా ఉంటుంది ఏంటి అనేది. అండ్ ఇవాళ నేను ఇస్తున్న ప్రైజింగ్ వచ్చేసి ఓన్లీ ₹240 అండి, ₹240 మాత్రమే. మీరైతే ఇదే నెంబర్కి మెసేజ్ చేయాలండి, 6303353481. ఈ నెంబర్కి మెసేజ్ చేస్తే మీకు రిప్లై అనేది ఖచ్చితంగా వస్తుంది. అండ్ లిమిటెడ్ stock మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. సో తొందరగా బుక్ చేసేసుకోండి. మంచి గ్రీన్ కలర్ శారీ. అండ్ ఇవైతే అన్నీ కూడా two cut pieces, 6 meter compulsory వస్తుందండి. సో పళ్ళు బ్లౌజు లేదని మాత్రమే తీసుకోండి. ఇన్ కేస్ వస్తే హ్యాపీగా మీకే ఇస్తాము. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తానండి. Okay, so this is the saree. ₹240 అంటే ₹40 లెస్ చేసి ఇస్తున్నానండి. అండ్ చాలా మంచి ప్రైజింగ్లో అయితే వస్తుందన్నమాట. సో ఈ విధంగా డిజైన్ అనేది వస్తుంది. దీనికైతే పళ్ళు వచ్చింది, బట్ అన్నింటికి వస్తుంది అని అయితే 100% చెప్పలేను. సో అన్నింటికి వస్తుందని అయితే 100% చెప్పలేను. This is the pallu, and even though ఈ సారీకి బ్లౌజ్ కూడా ఎక్స్ట్రా వచ్చిందనమాట, చూసారా? ఓకే, 4+2 వస్తుంది. 4+2 కంపల్సరీ అండి. 6 మీటర్ వస్తుంది, 6 మీటర్కి పైగానే వస్తుంది. ఇది వచ్చేసి మనకి 2.5 మీటర్ వచ్చిందండి. సో ఇది వచ్చేసి మనకి 4 మీటర్ వచ్చిందనమాట. టోటల్గా 6.5 మీటర్ శారీనే వచ్చింది. లైక్ this మనకి 6 మీటర్ అండ్ అబోవ్నే వస్తుంది అనమాట. టూ పీసెస్ని మీరు జాయింట్ చేసుకోవాల్సి వస్తుంది. And cash on delivery option లేదండి, ముందుగానే పే చేసి బుక్ చేసుకోవాల్సి వస్తుంది అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి నాచు గ్రీన్ కలర్ అండి. సో నాచు గ్రీన్ కలర్ చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి బ్యూటిఫుల్ బాందిని శారీ, ఆరెంజ్ కలర్ అండి. ఆరెంజ్లోనే టూ షేడ్స్లో అయితే వస్తుంది. ఆరెంజ్లోనే టూ షేడ్స్లో వస్తుంది. నేను అన్నీ కూడా ఈ విధంగా చూపిస్తానండి. మీకు ఏది కావాలంటే అది వాట్సాప్ చేసి బుక్ చేసేసుకోండి. సింగిల్ శారీకి ₹60 అనేది షిప్పింగ్ ఉంటుంది. టూ శారీస్ అయితే ₹90 అండి. త్రీ శారీస్ వచ్చేసి ₹100. షిప్పింగ్ అయితే కంపల్సరీ ఉంటుందన్నమాట. మంచి శారీస్ డైలీ వేర్కి చాలా బాగుంటాయండి. చాలా చక్కగా ఉంటాయి డైలీ వేర్గా యూజ్ చేసుకోవటానికి. సో అస్సలు ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి.
సో ఈ విధంగా ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చిందనమాట ఈ శారీ వచ్చేసి. నెక్స్ట్ వన్ వచ్చేసి గ్రీన్ కలర్. సో ఈ విధంగా వస్తుంది, మంచి green colour. Okay, only ₹240 అండి, ₹240. చాలా బెస్ట్ ప్రైస్ అని అయితే చెప్తున్నాను. ఇంకా నాకు ఈ శారీస్ అయితే తీసుకురానేమో, అందుకనే ఈ ప్రైస్లో ఇస్తున్నాను. సో the best అంటే బెస్ట్ ప్రైస్ అనమాట. చాలా స్మూత్ క్వాలిటీ ఉంటాయండి. నార్మల్ మీరు బయట తీసుకునే జార్జెట్స్ కంటే కూడా ఇవి చాలా బాగుంటాయండి. ఆల్రెడీ తీసుకున్న వాళ్ళకి తెలుస్తుంది. అండ్ ఆల్సో ఫ్రాక్స్ పర్పస్కి అయితే సూపర్ ఉంటుందన్నమాట. ఫ్రాక్స్ పర్పస్ కోసం అయితే చాలా బాగుంటుంది. 260 రూపీస్లో, 260 రూపాయలు మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. అండ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నా కలెక్షన్ మీకు రెగ్యులర్గా వస్తాయన్నమాట. సో ఎల్లో కలర్ ఇలా ఫ్లోరల్ డిజైన్ వస్తుందన్నమాట. సో పైనకు వచ్చేసి చిన్న ఫ్లవర్ వస్తుంది, కిందకు వచ్చేసి ఇలా పెద్ద బంచ్ ఆఫ్ ఫ్లవర్ వస్తుంది అనమాట. ఓకే, నెక్స్ట్ వన్ మంచి మెరూన్ కలర్, సాఫ్ట్ వస్తుందండి. శారీస్ వచ్చేసి మనకి సాఫ్ట్ ఉంటాయి, ఈ విధంగా వస్తుందన్నమాట. ఓకే, మ్యాక్సిమం డైలీ 2 వీడియోస్ అనేది పెట్టడానికి ట్రై చేస్తానండి. లైవ్ అనేది మ్యాక్సిమం వీక్లీ వన్స్ ఆర్ ట్వైసే చేస్తాను. Because బాబు అయితే ఇప్పుడు ప్రజెంట్ నాతోనే ఉన్నాడు. సో నాకైతే లైవ్స్ చేయడానికి కాస్త కష్టమే, కుదరదు. That's why నేను వీడియోస్ మాత్రమే అప్లోడ్ అనేది చేస్తూ ఉంటాను. మీకు నచ్చిన కలెక్షన్ మీరు వాట్సాప్ చేసి బుక్ చేసేసుకోవచ్చు అనమాట. This one green colour అండి, మంచి గ్రీన్ కలర్. అన్నీ కూడా 2 కట్ పీస్ శారీస్, మంచి ఫ్లోరల్ డిజైన్స్ వస్తాయి. అండ్ కాస్ట్ కూడా మనకి అందరికీ అందుబాటు ధరల్లోనే వస్తాయండి. 260 రూపీస్ అంటే ఎవరైనా పెట్టేసుకోవచ్చు. అండ్ షిప్పింగ్ అనేది ఖచ్చితంగా అడిషనల్గా ఉంటుందన్నమాట. షిప్పింగ్ వచ్చేసి 60 రూపీస్ ఫర్ వన్ శారీ, 2 శారీస్ అయితే 90, 3 శారీస్ వచ్చేసి 100 రూపీస్ అండి. సో ఈ విధంగా జిగ్జాగ్ ప్యాటర్న్లో వస్తుంది. అన్నీ మ్యాక్సిమం సింగిల్స్ 1-2 పీసెసే వస్తాయండి. సో కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకుంటేనే మీ వరకు స్టాక్ అనేది వస్తుందన్నమాట. మళ్ళీ అప్పుడే అయిపోయిందా సంధ్య గారు అంటే నేనేం చేయలేను. So first come first serve అండి, పక్కన కూడా పెట్టలేను. ముందుగానే మీరు పేమెంట్ అయితే చేసి బుక్ చేసుకోవాలి. This one మంచి రోజ్ ఫ్లవర్ డిజైన్లో వచ్చిందండి. ఓకే, సో ఇలా మనకి రోజ్ ఫ్లవర్ డిజైన్లో వచ్చింది. గ్రీన్ కలర్ అయితే వస్తుందన్నమాట. ఓన్లీ ₹240 అండి, 240 రూపీస్, 240 రూపాయలు. ఓకే, సో ఈ విధంగా వస్తుంది శారీ. ఆల్ ఓవర్ కూడా చాలా చక్కగా ఉంటుందన్నమాట. డిజైన్స్ మాత్రం సూపర్ ఉన్నాయండి.
సో ఇంకా మోర్ కలెక్షన్ మీకోసం తెస్తూనే ఉంటానండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా బాగుంటాయి కలెక్షన్ అన్నీ కూడా మనకి సూపర్గా ఉంటాయి. ఈ పింక్ వచ్చేసి I think double pieces వచ్చాయి. ఇంకొకసారి ఆల్రెడీ మీకు చూపించాను, ఇది సెకండ్ సారీ అనమాట. అండ్ ఇది వచ్చేసి మంచి గ్రీన్ కలర్ అండి. So green colour only ₹240 అండి. 240 మనం ఎప్పుడైనా సేల్ పెడితే ఇచ్చే ప్రైస్ మీకు ఇవాళ డైరెక్ట్ ప్రైస్ అయితే ఇస్తున్నాను అనమాట. At very very budget friendly price. So ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ విధంగా జిగ్జాగ్ ప్యాటర్న్ వస్తుంది అనమాట. ₹240 అండి, ₹240. ఇవన్నీ 2 కట్ పీస్ శారీస్, రెండు ముక్కలు చీరలు అయితే వస్తాయండి. సో లైక్ this 240 రూపీస్లో. నెక్స్ట్ వన్ మంచి green colour sari, green colour ఈ విధంగా ఫ్లోరల్ వస్తుంది అనమాట. సో ఫ్లోరల్ డిజైన్ వస్తుంది, గ్రీన్ కలర్ చాలా బాగుంటుందండి. And this one maroonish pink colour అండి. మెరూన్ కలర్ అనేది తీసుకోండి, ఎగ్జాక్ట్గా మీకు వీడియోలో కనిపిస్తున్న కలర్. ఇవన్నీ 2 కట్ పీస్ శారీస్, పళ్ళులు బ్లౌజులు ఉండవు. ఎక్కడైనా వస్తే రావచ్చండి, అవి వచ్చేదానికైతే ఇచ్చేస్తాం మీకే, బట్ లేదని మాత్రమే తీసుకోండి, ఓకేనా? So this is very beautiful zigzag pattern వచ్చింది, ఇది కూడా చాలా బాగుందండి. శారీస్గా అయితే 100% యూజ్ చేసుకోవచ్చు మేడం, because ఇవి కట్ అనేది ఖచ్చితంగా కుచ్చుళ్ళకి వెళ్తుంది అనమాట. కట్ వచ్చేసి కుచ్చుళ్ళకి వెళ్తుంది కాబట్టి 100% శారీ లాగా యూజ్ చేయొచ్చు. సో ఇవి కూడా 2 పీసెస్ ఉన్నాయి. అండ్ మీరు ఇందులో చూసారంటే ఈ శారీలో వచ్చేసి ఈ విధంగా లైన్స్ టైప్లో వచ్చింది, చాలా బ్యూటిఫుల్గా వచ్చేసింది శారీ వచ్చేసి మనకి. 2 శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి ఇవి. నెక్స్ట్ వన్ వచ్చేసి పింక్ కలర్, పింక్ పైన మల్టీ కలర్ ఆప్షన్ వచ్చింది అనమాట. సో ఈ విధంగా వస్తుంది sari. Only ₹240 అండి, ₹240. నేను టైటిల్లో కూడా ప్రైస్ అనేది మెన్షన్ చేసేస్తాను, సో మీరైతే కన్ఫ్యూజ్ ఏం అవ్వద్దు. Next one this one yellow colour. ఇవన్నీ న్యూ డిజైన్స్, న్యూ ప్రింట్స్ అండి. సో that మీరు ఓల్డ్ స్టాక్ ఏమో అట్లా ఏమీ అనుకోవద్దు. మన పాత స్టాక్లో అసలు ఈ డిజైన్స్ అనేవే లేవు. ఇదంతా కూడా మనకి నిన్న వచ్చింది స్టాక్, అలా పార్సిల్ పక్కన పెట్టుకొని మీకు ఓపెన్ చేసి చూపించేస్తున్నాను అనమాట. కనీసం నేను ఏం స్టాక్ వచ్చిందా అని కూడా నేను చూడలేదు, జస్ట్ అలా పార్సిల్ వస్తే అలా మీకు చూపించేస్తున్నాను. సో ఇది వచ్చేసి మనకి లైట్ మనకి బిస్కెట్ కలర్ అనమాట. ఓన్లీ ₹240 అండి, ₹240. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో శారీస్ అన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయండి. సో మంచి మంచి శారీస్ అస్సలు మిస్ చేసుకోవద్దండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నా కలెక్షన్ అనేవి మీకు వస్తాయి. సో పింక్ జిగ్జాగ్ ప్యాటర్న్ ఇది మరొకసారి అవైలబుల్గా ఉంది. I mean 2 pieces కూడా వచ్చాయి. చెప్పాను కదా పార్సిల్ నేను ఓపెన్ చేయలేదు కాబట్టి ఎన్నెన్ని వచ్చాయో చూసుకోలేదన్నమాట. ఇది ఎల్లో మరొకసారి ఉంది. And this is blue colour అండి, నావీ బ్లూ కలర్. ఇది కూడా సూపర్ ఉందండి. ఓకే, సో బ్లూ కలర్ ఎల్లోలోనే ఇది మనకి ప్యాటర్న్ వచ్చేసి నావీ బ్లూ అనమాట. ఎంత సూపర్ ఉందో కదా, చాలా బ్యూటిఫుల్ ఉంది. అసలు ఈ కలెక్షన్ అయితే నన్ను అడిగితే ఎవరు మిస్ చేసుకోవద్దని అంటాను. This is yellow floral అండి. Yellow floral ₹240, 2 cut piece saris. ఇవి రెండు ముక్కలు చీరలండి, మంచి బ్రాండెడ్ శారీస్, మిస్ చేసుకోవద్దు. అండ్ తర్వాత అదేంటండి సంధ్య గారు నాకు రెండు ముక్కలు వచ్చాయి ఫుల్ శారీ రాలేదని అడగొద్దు. ఇవి 2 కట్ పీస్ శారీస్ అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి బ్రౌన్ కలర్లో, బ్రౌన్ కలర్ ₹240 అండి, ₹240 మాత్రమే. And one last colour combination green colour అండి, చాలా బాగుంటుంది. నాచు గ్రీన్ ఫ్లోరల్ ప్యాటర్న్ వచ్చిందన్నమాట. పిల్లలకి ఫ్రాక్స్ కుట్టించాలన్నా మనం శారీస్గా కట్టుకోవాలనుకున్నా కూడా చాలా బాగుంటాయి. So these are the collection for today. ఎవరికైనా నచ్చితే మాత్రం వాట్సాప్ చేసి బుక్ చేసేసుకోండి. Thank you so much for watching my videos. Keep shopping and please do like, comment and share. Every weekend మనకి గివ్ అవే ఉంటుంది కదా, సో ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేయండి. సో మీరు చేయాల్సిందల్లా జస్ట్ మీరు లైక్ చేసి మీ కామెంట్ని కామెంట్ సెక్షన్లో ప్లేస్ చేయాలి. ఇది నేను వీడియో మొత్తం మీద చెప్పలేదండి, లాస్ట్లో చెప్తున్నాను. Because మన ఫాలోవర్స్ లాస్ట్ వరకు చూస్తారనే ఉద్దేశంతో లాస్ట్లో చెప్తున్నాను అనమాట. కామెంట్ చేసిన ప్రతి ఒక్కరూ కూడా ప్రతిరోజు డైలీ ఫాలో అవ్వండి. ఏ రోజైతే లైవ్ ఉంటుందో ఆ రోజు నేను గివ్ అవేస్ అనేది తీస్తానండి. Thank you, bye.